అల్లూరు జిల్లా రాజవొమ్మంగి మండలం బోర్నగూడెం దగ్గర ఒక ప్రమాదం జరిగింది. ఒక ఆర్టీసీ బస్సు అదుపు తప్పి చెట్ల పొదల్లోకి, కాలువలోకి దూసుకువెళ్లిపోయింది. ప్రమాదంలో ఐరన్ బ్రిడ్జ్ ను ఢీకొట్టింది ఆర్టీసీ బస్. ఆ పక్కనే ఉన్న పొదల్లోకి దూసుకువెళ్లింది. ఘటనా స్థలానికి చేరుకునే స్థానికులు బస్సులో చిక్కుకున్న ప్రయాణికులను బయటకు తీశారు. ప్రమాదంలో 20 మంది గాయపడ్డట్టుగా తెలుస్తోంది. బాధితులను చికిత్స కోసం జడ్డంగి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో 50 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడ్డ డ్రైవర్ను ఏలేశ్వరం హాస్పిటల్ కు తరలించారు. బ్రేక్ ఫెయిల్ అవ్వడం వల్లే ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు పోలీసులు. TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా దృశ్యాలు చూడొచ్చు. బోర్నగూడెం అల్లూరు జిల్లాలో జరిగిన ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న వాగు పైన ఎలా పడిపోయిందో చూస్తూ ఉన్నాము. ప్రమాదానికి గురైన ఆర్టీసీ బస్సు చూస్తుంటే సినిమాలో ఫైర్ బ్లాస్ట్ కు ఎగిరిపడ్డ వాహనంలా కనిపిస్తోంది. ప్రస్తుతం ఘటనా స్థలానికి అయితే పోలీసులు చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగినప్పుడు బస్సులో 50 మంది వరకు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒక్కసారిగా జరిగిన ప్రమాదానికి వాళ్ళంతా ఖచ్చితంగా షాక్ అయి ఉంటారు. ఆ 50 మందిలో 20 మంది అయితే గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ఆ గాయపడ్డ వాళ్ళందరినీ కూడా స్థానికులు స్థానిక ఆసుపత్రులకు తరలించారు. సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు పోలీస్ సిబ్బంది. ఈ ప్రమాదానికి కారణం మాత్రం బ్రేక్ ఫెయిల్ అవ్వడమే అని చెప్తున్నారు. చాలా స్పీడ్ గా వెళ్తున్న వాహనం ఒక్కసారిగా ఒక ఐరన్ బ్రిడ్జ్ ను ఢీకొని పక్కనే ఉన్న వాగు పైన ఎలా పడిపోయిందో మనం చూస్తున్నాం. అటు వాగులో పడలేదు, అటు రోడ్డు పైన లేదు, గాల్లో వేలాడుతూ కనిపిస్తోంది ఆ బస్సు. సో ప్రజల ప్రాణాలు కూడా గాల్లోనే ఉండుంటాయి ఆ క్షణంలో. 50 మంది ప్రయాణిస్తున్నారు ఆ బస్సులో. 20 మందికి గాయాలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరికీ కూడా వివిధ హాస్పిటల్స్ లో చికిత్స కొనసాగుతోంది. డ్రైవర్ కూడా గాయపడ్డారు. డ్రైవర్ కి కూడా చికిత్స అందుతోంది.